యేసుక్రీస్తు నామంలో శుభములండి. కొంతమంది సహోదరులు అడిగినటువంటి ప్రశ్నలకి నా సమాధానాన్ని మీకు తెలియజేస్తున్నాను. కొంతమంది సహోదరులు అడిగిన ప్రశ్న ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 6 నుంచి 13 విషయాల వరకు అక్కడ వ్రాయబడిన విషయాలను చెబుతున్నాండి. ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నీ తల్లి కుమారుడే కానీ, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే కానీ, నీ కుమార్తె కానీ, నీ కవిటి భార్య కానీ, ఏ ప్రాణ స్నేహితుడు కానీ భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపింపగా నుండిన, మీకు దూరముగా నుండిన నీ చుట్టూన్న జనములను కూడా దేవతలు నీవు నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించినలా వారి మాటకు సమ్మతింపకూడదు. చాలామంది సోదరులు ఏమంటున్నారంటే, Bible గ్రంథాన్ని దేవుడు ఒక మనిషిని చంపమనిగిన చెబితే అది పవిత్ర గ్రంథమా, పరిశుద్ధ గ్రంథమా అనేటువంటి సందేహాలు. ఆ సందేహాలకి నేను సమాధానాలు చెబుతున్నా అండి. ఇప్పుడు దానికి ఉదాహరణకి ఏంటంటే, నన్ను కన్నటువంటి నా తండ్రిని నేను నాన్న అని పిలవాలి. ఏరే వ్యక్తిని నా తండ్రిని నేను నాన్నగా గుర్తించక, తండ్రిగా గుర్తించక వేరే వ్యక్తిని నేను తండ్రిగా గుర్తిస్తే నా తండ్రి కోప్పడతాడు. మీరు ఆలోచన చేయండి, దేవుడు సృష్టికర్తను మొదలుపెట్టి ఈ లోకంలో మనుషుల చేత తయారు చేయబడినవి, మనుషుల చేత నియమింపబడిన చేసే మాట అయితే, దేవుడు ఏమంటున్నాడంటే, వీటిల్లో ఎవరైనా కానీ మీరు పూజింపటానికి రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించినలా వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి ఎందు జాలిపడకూడదు, వారిని మాట మరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను. దేవుడు ఇటువంటి వ్యక్తులనే కాదండి. ఇప్పుడు చాలామంది అంటారు దేవునికి చంపే అధికారము ఉందా అనేటువంటి ఆలోచన చేస్తే, మనిషి దేవుని మాటను ధిక్కరిస్తే దేవునికి చంపే అధికారం ఉంది. ఉదాహరణకి మనిషి మనిషి మాటలను ధిక్కరిస్తేనే మనిషిని మనిషి చంపేస్తుండు. దేవుని మాటలు ధిక్కరిస్తే దేవుడు ఈ వీరినే కాదండి, తన ప్రజలను కూడా చంపేశాడు దేవుడు. ఇప్పుడు Bible గ్రంథంలో సహోదరులారా మీరు వినండి, Bible గ్రంథంలో నిర్గమకాండము 10, 11 అధ్యాయాల్లో కూడా దైవజనుడి కుమారులు కూడా దేవుని మాట ధిక్కరిస్తే అహరోను కుమారులు అనబడిన వాళ్ళు వెయ్యమన్న ధూపం కాకుండా ఇంకో ధూపం వేస్తే దేవుడు వారిని చంపేసిండు.
ఎలీషా కాలంలో, ఏలియా కాలంలో, మోషే కాలంలో దేవుని ప్రజలే ఐగుప్తు నుంచి 6 లక్షల మంది బయలుదేరితే వాళ్ళు మొత్తము అరణ్యంలో చనిపోయినారు. ఎందుకంటే దేవుని మాట ధిక్కరించడం వల్ల ప్రజలు చనిపోయారు. ఇప్పుడు దేవుణ్ణి నువ్వు ప్రశ్నించలేవు. నువ్వెవరివి? ఆయన్ను చంపటానికని దేవుణ్ణి ప్రశ్నించలేవు. ఇప్పుడు కుమ్మరివాడు కుండను తయారు చేస్తాడండి. ఈ కుండ కుమ్మరివాడిని, ఏమి కుమ్మరివాడా, ఏంటి నన్ను ఇలా తయారు చేసినావని కుండ ప్రశ్నించలేదు. అంటే ఉదాహరణ చెబుతున్నా, కుండకు మాటలు రావు, ఆ విషయం తెలుసు అది. అలాగే దేవుణ్ణి ఏ మనిషి ప్రశ్నించలేడు. దేవుని మాట ధిక్కరించినప్పుడు దేవుడు ఖచ్చితంగా చంపేయమంటాడు. అలాగే బైబిల్లో కూడా, బైబిల్లో దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి ఆరాధన చేయటానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా సబ్బాత దినమని ఒకటి ఉండేదండి, విశ్రాంతి దినము. విశ్రాంతి దినమును ఆచరించని వాడు ఆ రోజు వాడిని రాళ్లతో కొట్టి చంపాలి. Bible గ్రంథంలో 849 ఆజ్ఞలు ఉన్నాయండి. భార్యాభర్తలు కలిసి జీవించేటప్పుడు శయనించినప్పుడు రజస్సు తగిలితే 7 దినములు అపవిత్రులుగా ఉండును. భార్య భర్తను తాకకూడదు, ఈవెన్ మంచాన్ని కూడా తాకకూడదు. ఇటువంటి ఆజ్ఞలు 849 ఆజ్ఞలు పాత నిబంధన గ్రంథంలో ఉన్నాయి. బైబిల్లో దావీదు రాజు అనబడిన వ్యక్తి ఒకసారి వెళ్ళి 1,20,000 మందిని చంపేశాడు. సాంసోన్ అనేటువంటి వ్యక్తి వేల మందిని చంపేసిండు. యెఫ్తా అనేటువంటి వ్యక్తి వేల మందిని చంపేసిండు. అంటే దేవుణ్ణి ఎరగని వాళ్ళనే చంపటం కాదు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు కూడా దేవుణ్ణి అనుసరించి జీవించుకుంటూ వాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, అయితే దేవుడు ఆ దేవుని ఆరాధన చేయటానికి ఏరే వాళ్ళ తల్లి కానీ పిల్లలు కానీ వారిని ఆహ్వానిస్తే వారిని చంపటము దేవునికి బాధ్యత అనేది మీకున్నటువంటి సందేహం. పాత నిబంధన గ్రంథం అనేది ఒకే ఇజ్రాయేలుకు ఒకే ప్రజలకు ఇవ్వబడింది. దేవుణ్ణి చంపాలనే ఉద్దేశం కాదు, వాళ్ళు మంచి మనస్సాక్షి కలిగి, ప్రేమ కలిగి, సత్యము కలిగి, యథార్థత కలిగి, నిజాయితీ కలిగి జీవిస్తే దేవుడు ఎవరిని చంపడు. ఇవన్నీ చేయకుండా జరగటం వలనే పాత నిబంధన గ్రంథంలో దేవుడే కొంతమందిని చంపేయమని చెప్పాడు, దేవుడే చెప్పాడు. ఉదాహరణకు దావీదు సౌలు అనబడినటువంటి వ్యక్తి మళ్ళీ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ అమోనీయుల మీద యుద్ధం చేసినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు ఆ ప్రజలందరినీ చంపేసేయి, కానీ ఆ దేశంలో ఉన్నటువంటి ఎటువంటి వస్తువులు నువ్వు తీసుకొని రావద్దన్నాడు. ప్రజలను చంపేశాడు, కానీ ఆ దేశంలో నుంచి వస్తువులు తీసుకొని రావటం వల్ల ఆ సౌలు అనబడే వ్యక్తి కూడా చనిపోయాడు. అతని కత్తి మీద అతనే పడి చనిపోయాడు. ఎందుకంటే అతను కూడా దేవుని మాట ధిక్కరించాడు. దేవుని మాట ధిక్కరించినటువంటి వారిని ఇలా పాత నిబంధన గ్రంథంలో జరిగింది. క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఎవరిని చంపమని ఎక్కడ చెప్పలేదు. దేవుడు ఏం చెబుతుందంటే న్యూ టెస్టిమెంట్లో ఒక వ్యక్తి ఒక చెంప కొడితే మరొక చెంప చూపించుము. ఇప్పుడు వ్యక్తిని చంపాల్సిన అవసరం లేదు. ద్రోహి అని పిలిస్తేనే నరహంత చేసినట్టు, నరహత్య చేసినట్లు. వ్యభిచారం చేయాల్సిన అవసరం లేదు. మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం అని పిలువబడింది. అయితే ఇప్పుడు హత్యలు చేయమని దేవుడే ప్రాణాన్ని తీయమని చెబితే Bible గ్రంథము ఎందుకు పరిశుద్ధ గ్రంథం అవుతుందా అనేటువంటి మీ సందేహానికి నేను చెబుతున్నాను. ఈ Bible గ్రంథం అనేది మనుషుల యొక్క ఆలోచన ఇచ్చను బట్టి కలగలేదు. దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము ఖండించుటకును, గద్దించుటకును, బుద్ధి చెప్పుటకును, నీతి యందు శిక్షణ చేయుటకు సరిపోనని తిమోతి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం రాయబడింది. Bible గ్రంథం అంతా కూడా దైవ ఆవేశం వలన వ్రాయబడింది. ఒకవేళ చాలామంది అంటారండి, Bible గ్రంథము పరిశుద్ధ గ్రంథం అయితే దైవ ఆవేశం వలన కలిగినది కాదనే మాట అయితే, ఈ Bible గ్రంథాన్ని చూడకుండా ఈ Bible లో ఏముందో ఒక 2 అధ్యాయాలు రాయమనండి. ప్రపంచంలో ఎవరినైనా ఈ Bible ను చూడకుండా Bible లో ఉన్నట్లే 2 అధ్యాయాలు వ్రాయమనండి, వ్రాయలేరు. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో అలా చెప్పాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో Bible ఏం చెబుతుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారు. ప్రభు అంటున్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి అంటున్నాడు. మళ్ళీ Bible గ్రంథం ఏం చెబుతుందంటే క్రీస్తు యేసు రక్తం ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేయనని చెబుతుంది. అంటే దేవుని దగ్గరికి రావాలి, పరిశుద్ధంగా నీతిగా జీవించడానికి రమ్మని చెబుతుంది. మళ్ళీ క్రొత్త నిబంధన గ్రంథము ఒక హైందవ సోదరుడు కానీ ముస్లిం సోదరుడు కానీ యేసు ప్రభు వారిని నమ్ముకోవటానికి మళ్ళీ మందిరానికి రావటానికి ఎటువంటి అపేక్ష అనేది లేదు. ప్రభువు అందరినీ రమ్మంటుండు. పాత నిబంధన గ్రంథములో ఇజ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి ఆ నిబంధన గ్రంథం అది. క్రొత్త నిబంధన అనేది క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకే ఆ పాత నిబంధన గ్రంథంలో మనిషి తప్పు చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి. ఇతరుల దేవతలకు ఆరాధన చేసేవాళ్ళే కాదండి, ఆ దేవునికి ఏ దేవునికి ఆరాధన చేస్తుంటో వాళ్ళు తప్పు చేస్తే కూడా దేవుడే చంపమని చెప్పేవాడు. అంటే దేవుని దృష్టిలో ఏంటంటే దేవుడు మనిషికి తప్పు చేయవద్దు, వ్యభిచారించవద్దు, దొంగిలించవద్దు, నరహత్య చేయొద్దు, పాపం చేయొద్దు, అబద్ధాలు ఆడవద్దు, ఇవన్నీ దేవుడు చెబుతుండు. ప్రజలు అతిక్రమించడం వల్ల దేవుని యొక్క కోపంతో ప్రజలు చనిపోతున్నారు. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.